వాటర్ బాటిల్ ఎవరికి ఇవ్వాలి ఎవరికి అది రిపోర్ట్ ఎవరు డిసైడ్ కేసు మూడు రోజులు జరగాల్సిందే కేసు స్థాపించుకోవాల్సిందే నా పది లక్షలు అన్న మనం మాట్లాడింది పది లక్షలు పది లక్షలు కేసు లక్షలు మూడు రోజులు పర్మిషన్ అది आज तो निकान समर्थन वीडिया वर्ल्ड के जैसी रोल के जैसे तो बिल्कुल ये भी समर्थन हुआ। अच्छा समर्थन हुआ। ज़्यादा नहीं निकान समर्थन। आप देखोगे कि राज्य मंत्री जैसे आप देखोगे राज्य मंत्री जैसे जनरल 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 � డిసైడ్ అవ్వాలన్నమాట కేసులు తా ఏ దగ్గరికి వెళ్ళి రోజు మూడు రోజులు జరగాల్సిందే కేసు నా నాకు